ఓస్ ఓస్ ఓస్, ఎంత పెళ్లి రోజైతే మాత్రం ఎన్నిసార్లు కాళ్ళదండం పెడతావే?
Don't talk.
Don't talk. వామ్మో వామ్మో, నా పెళ్ళాం మొట్టమొదటిసారి ఇంగ్లీష్లో మాట్లాడింది.
అయ్యో ఊరుకోండి.
ఒరే రాజేష్, విశాల్, రండ్రా రండి రండి.
ఏమో రెండు ఇంగ్లీష్ ముక్కలు మాట్లాడాను, దానికి ఇంత గొడవ చేస్తారే.
పిచ్చి మోహ, ఈరోజు మన పెళ్లి రోజుతో పాటు ఇంకో రోజు కూడా.
ఇంకో రోజేంటి?
శోభనం రోజు. అందరూ పెళ్లి రోజు అంటారు గాని శోభనం రోజు అనరే.
ఊరుకోండి.
పద్మ, మన శోభనం రోజు పనులన్నీ వరుసగా వరుసెట్టు మొదలెట్టినా?
ఉండండి, పిల్లలు ఇంకా నిద్రపోలేదు.
ఓ పందెం వేసుకుందాం. పిల్లలు ఉండగానే వాళ్ళకి తెలియకుండా వరుసగా నీకు ముద్దులు పెడతాను, ఓకేనా?
ఎలా పెడతారు?
అమ్మా, నువ్వు పందానికి రెడీ అంటే చెప్తాను.
సరే అయితే వాళ్ళెదురుగా వాళ్ళకి తెలియకుండా ముద్దులు పెడితే ముద్దుకి రెండు ముద్దులు ఇస్తాను, సరేనా?
Very good. అయితే నువ్వు ఇక్కడే ఉండు, ఇప్పుడే వస్తాను. ఇప్పుడే.
ఇది మోసం, నేను ఒప్పుకోను.
పందెం పందెమే.
ఏంటి డాడీ?
ఏం లేదు బాబు, మీ అమ్మకి నేను ఒకటిస్తే తను నాకు రెండు ఇస్తానంది. మీరు ఇలాగే ఉండండి.
డాడీ, మమ్మీ రెండు ఇచ్చేసిందా?
ఇచ్చేసింది నాన్న, షార్ప్ సన్స్. రండి పడుకుందాం. చూసావా, నేనే గెలిచాను.
ఓడిపోయింటే బాధేసుండేది.
దేనికి?
అప్పుడు మీరు నాకు ముద్దులు పెట్టుండేవారు కాదుగా.
అమ్మ దొంగ.
వద్దు, నన్ను చంపొద్దు, నా మాట విను ప్లీజ్. నీకు దండం పెడతాను, నన్ను చంపొద్దు ప్లీజ్, నన్ను చంపొద్దు, నన్ను చంపొద్దు, నన్ను చంపొద్దు.
విశాల్, రాజేష్, ఏమైందిరా?
బాబు ఏమైందిరా?
ఏం జరిగిందిరా?
గంతో ఆడుకున్నాను డాడీ. వీడు దొంగ, నేను పోలీస్. వీడిని నేను కాల్చేశాను.
రాస్కల్స్, ఇంట్లో ఇన్ని బొమ్మలుండగా ఇదే దొరికిందిరా మీకు ఆడుకోవడానికి? ఎవరు గురించారా అతని?
అమ్మ చాక్లెట్లకి ఇచ్చిన డబ్బులు దాచుకుని కొను.
రాస్కల్స్, తుపాకీలు కొంటారు, తుపాకీలు.
ఏమండి ఏమండి,
ఇంకెప్పుడైనా ఇలాంటి తుపాకులతో ఆడుతూ కనిపించారంటే తోలు ఉరిచేస్తాను, జాగ్రత్త.
మమ్మీ,
మీరు పిల్లల మీద కోపడ్డం ఇదే మొదటిసారి.
అది వాళ్ళ మీద ఉన్న కోపం కాదు పద్మ, పసితనంలోనే అడ్డదారిలో అడుగుపెట్టి అందులో కూరుకుపోయినందుకు నా మీద నాకున్న కోపం. నా జీవితాన్ని నేను ఇక మార్చుకోలేను. కనీసం నా బిడ్డలైన ఈ కత్తులకి, తుపాకులకి, రక్తానికి, రాక్షసత్వానికి, చావడానికి, చంపుకోవడానికి దూరంగా బ్రతకాలి. ఏ క్షణాన ఏ ప్రమాదం వస్తుందో నన్న శాంతి సుఖం లేని జీవితాలు వాళ్ళవి కాకూడదు. వాళ్ళు పెద్ద పెద్ద చదువులు చదివి గౌరవమైన ఉద్యోగాలు చేస్తూ బ్రతకాలి. అది నా కళ, కోరిక. అందుకే వాళ్ళ చేతుల్లో ఉన్నది బొమ్మ తుపాకీ అని తెలిసినా దాన్ని చూసి అప్సెట్ అయిపోయాను.
తప్పకుండా మీరు అనుకున్న స్థితికి ఎదుగుతారండి పిల్లలు. అనవసరంగా మీరు వాళ్ళ గురించి దిగులు పెట్టుకోకండి. రండి.
కన్స్ట్రక్షన్ పూర్తవడానికి ఇంత లేట్ అవుతుంది శివాజీ?
సిటీలో ఇలాంటి బిల్డింగ్ మరొకటి ఉండకూడదనే ఉద్దేశంతోనే ప్రతి చిన్న విషయంలోనూ శ్రద్ధ తీసుకుంటున్నాను.
తరతరాలకు నిలిచిపోయేటట్టు ఇలాంటి బిల్డింగ్ కట్టాలన్న నా కలను నిజం చేస్తున్నందుకు నీకు మరోసారి thanks చెప్తున్నాను శివాజీ.
Thank you daddy.
అమ్మా అమ్మా, ప్రోగ్రెస్ రిపోర్ట్ మీద సంతకం చేయవా?
ఏయ్ వెళ్ళకూడమా, నాకు చదువు రాదనేగా.
చదువు రప్పదే అమ్మా, కుంకుమతో బొట్టు పెట్టుకుంటావుగా, అలానే వేలు మీద ఇంకేసుకుని కసాకన్నక్కాయి.
నిన్ను.
హాయ్ డాడీ, సంతకం చేయవా డాడీ?
తర్వాత వచ్చేస్తాను.
అమ్మా, మా టీచర్ చెప్పారు పోలీసుల దగ్గర దొంగల దగ్గర మాత్రమే గన్స్ ఉంటాయని. మరి నాన్న దగ్గర కానీ ఉందంటమ్మా. నాన్న పోలీసా దొంగ? చెప్పమ్మా, నాన్న పోలీసా దొంగ?
మీ నాన్న సిఐడి ఆఫీసర్ నాన్న. ఈ విషయం ఎవరికీ తెలియకూడదు, చివరికి మనకు కూడా. అందుకే ఇంతకాలం నీకు చెప్పలేదు.
డాడీ, మీరు సిఐడి ఆఫీసర్ అంట కదా? I'm proud of you daddy.
ఈ స్టాక్ అంతా మన స్టేట్ ఏజెన్సీలకి పంపొద్దు, నార్త్ ఇండియాకి పంపమని చెప్పాగా.
Yes sir.
ఇక్కడే అమ్మామనుకో మన కుర్చీ కింద మనమే కుంపటి పెట్టుకున్నట్టు అవుద్ది.
నిజమే సార్.
Good morning. ఏంటి జడ్జి తమ్ముడు ఇలా వచ్చావు?
ఏం లేదు గురు, ప్యాకెట్లో ముక్కలు రేసుల్లో గుర్రాలు మనల్ని బాగా మోసం చేశాయి. అందుకే అర్జెంటుగా ఓ 25 లక్షలు కావాలి.
నీకు ఉద్యోగం ఇచ్చి 30,000 జీతం ఇవ్వటమే దండగా. ఏదో మీ అన్నగాడు అడ్డదారిలో జడ్జి అయ్యి మాకు హెల్పింగ్గా ఉన్నాడు కదా అని తన మాట కాదనలేక.
హే మాద్రి, మా అన్న మాట కాదనకుండా నాకు ఉద్యోగం ఎలా ఇచ్చావో నా మాట కాదనకుండా ఆ 25 లక్షలు నాకు ఇచ్చేయి. లేదనుకో
లేదనుకో ఏం చేస్తావురా?
ప్రెస్ మీట్ పెడతాను, మన ఫ్యాక్టరీలో చాక్లెట్స్ ఎలా తయారవుతున్నాయో చెప్తాను.
ఎలా తయారవుతున్నాయి?
<laughs> ఆ చాక్లెట్స్ తిని పిల్లలు వాటికి బానిసలు అవడానికి మీరు హెరాయిన్ కలుపుతున్నారని, వాటి వల్ల కొందరు పిల్లలు అనారోగ్యంతో చస్తున్నారని, సిగరెట్లు, విస్కీ, బ్రాందీల కంటే కూడా ఈ చాక్లెట్స్ ప్రమాదకరమైనవని ప్రపంచానికి చెప్పానే అనుకో.
చాక్లెట్ వ్యాపారం చూడరా అంటే నా చాక్లెట్ మీద నాకే లెక్చర్ ఇస్తావరా? ఈ హేమాద్రి చాక్లెట్ పేరే he bat రా బ్యాట్. వీడు హైవేలో లారీ యాక్సిడెంట్ లో పోయాడు, అర్థమైందా? క్లీన్ చెయ్యి.
రహీం, నీ భార్య గుండె నొప్పి తగ్గిపోయిందా?
తగ్గింది సాబ్. ఎవరు పట్టించుకోపోయినా సొంత మనిషి లెక్క నువ్వు దగ్గరుండి డాక్టర్ చూపించినావు సాబ్.
నయమైపోయిందని ఊరుకోక మందులు సరిగా వాడుతూ ఉండండి.
శివాజీ బాబు, నువ్వు బడా దిల్దార్ ఆద్మీ. నిన్ను నమ్ముకున్న వాళ్ళకి, ఆకలిని చేస్తున్న వాళ్ళకి సహాయం చేస్తావు. అందుకే అల్లా నీ భార్య బిడ్డల్ని మంచిగా చూస్తాడు.
ఏ రహీం, కారాప్ చెయ్యి.
ఏం సార్?
నీ నమాజుకు టైం అయింది, నువ్వు మసీదుకి వెళ్ళు, నేను డ్రైవ్ చేసుకెళ్తాను.
డాడీ, మా స్కూల్లో నన్ను జూనియర్ క్రికెట్ టీంకి కెప్టెన్ చేశారు.
Very good.
అరే బేబీకి ఏమైంది? Baby baby.
నమస్తే శివాజీ గారు.
నమస్తే.
ఎవరి పాప, ఏం జరిగింది?
రోడ్డు మీద కళ్ళు తిరిగి పడిపోయింది. Please checkup doctor.
Same case. Sister, ఈ పేషెంట్ త్వరగా జనరల్.